డోన్ పట్టణంలోని గౌడ సంఘం కార్యాలయంలో నూతన సంవత్సర క్యాలెండర్ ను ఆవిష్కరించారు. నంద్యాల జిల్లా డోన్ పట్టణంలో గౌడ సంఘం ఆఫీస్ నందు నూతన క్యాలెండర్ ను టిఈ రామకృష్ణ గౌడ్, అడ్వకేట్ రాఘవేంద్ర గౌడ్, జలదుర్గం మద్దిలేటి గౌడ్ మరియు గౌడ సంఘం సభ్యుల ఆధ్వర్యంలో నూతన సంవత్సర క్యాలెండర్ ను ఆవిష్కరించారు. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పట్టణ CI Imtiaz Basha, Dhone municipal commissioner Prasad Goud మరియు గౌడ సంఘం సభ్యులు నూతన క్యాలెండర్ ను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో TE Ramakrishna Goud, advocate TE Raghavendra Goud, Jaladurgam Maddileti Goud, LIC Maddileti Goud, Kambalapadu K Rangaswamy Goud తదితరులు పాల్గొన్నారు.
శ్రీప్రసాద్ సార్ గారు, మున్సిపల్ కమిషనర్, తర్వాత రామకృష్ణ గారు, మన గౌడ సంఘ సభ్యులందరూ హాజరైనందుకు చాలా సంతోషం. మీ అందరికీ ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను. ఇప్పుడు ముఖ్యంగా ఈ యొక్క కార్యక్రమానికి వీళ్ళని ఆహ్వానించింది క్యాలెండర్ ఆవిష్కరణ అన్నమాట. అంటే ఈ రోజు ఇప్పుడు రెండో సంవత్సరం అవుతుందన్నమాట. ఎందుకంటే ఇంతకుముందు పోయినసారి వేణుగోపాల్ సార్ చేసినాడు, ఈసారి గారు కూడా ముఖ్య అతిథిగా.
కొంచెం ఇది చేసుకోవాలి కదా.
ఇప్పుడు ఆన్ అయిందిలే. Right.
Okay, thank you.
Serenity Model High School విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ 1 స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, 100% ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call 04027146899 and 04027148699.